నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు ఒక స్త్రీ మీతో పెద్ద శుభవార్త చెప్పబోతుంది. అది విని మీకు చాలా సంతోషం, ఆనందం కలుగుతుంది. మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామి కంటే మేలు కోరేవారు ఎవ్వరూ ఉండరు. మీరన్ని విధాలా బాగుండాలి అని కోరుకునే వాళ్లలో మొట్టమొదటి వాళ్ళు వీళ్లే. బయట వాళ్ళ మాటలు విని వీళ్ళను మాత్రం ఎప్పుడూ బాధ పెట్టకండి. వాళ్ళు చెప్పినట్లు వింటే మీకు అన్నీ మంచే జరుగుతాయి. ఎందుకంటే మీరు బాగుంటే వాళ్ళు బాగున్నట్లే. మీకు ప్రయాణాలు కలిసి వస్తాయి. కొత్త పరిచయాల పట్ల కొంత జాగ్రత్త అవసరం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రోజు అదృష్టం మీ చుట్టూనే ఉంటుంది. మీరు కోపావేశాలకు లోను కాకుండా ఆలోచించి తీసుకునే నిర్ణయాల వల్ల ఈ రోజంతా కూడా మీకు శుభ ఫలితాలే ఉంటాయి. ఈ రోజు గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా మీకు అనుకూలంగానే కనిపిస్తున్నాయి. ఈ రోజు చక్కటి యోగదాయకమైన రోజు అవుతుంది. మీరు పట్టిందల్లా బంగారమే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా మీరు దేని గురించైనా ఎవరినైనా ఒప్పించాలనుకున్నా, అలాగే మీ మాటను నెగ్గించుకోవాలని చేస్తున్న ప్రయత్నానికి, ఇంటర్వ్యూలలో సక్సెస్ కావడానికి, మీ పై అధికారుల నుంచి విలువైన సమాచారాన్ని తెలుసుకోవడానికి, ఇలా అన్ని విధాలా కూడా ఈ రోజుండే కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ శత్రువులపై విజయం సాధించడానికి, మీ శత్రువులకు చెమటలు పట్టించడానికి, సత్తా ఏమిటో అందరికీ చూపించడానికి, మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి, చర్చలకు, సమావేశాలకు, ఏమైనా ముఖ్యమైన మీటింగ్స్కి, రిజిస్ట్రేషన్ పనులకు, ఇలా అన్నిటికీ కూడా ఈ రోజున ఉండే సమయం మీకు అన్ని రకాలుగాను కలిసి వస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. తప్పకుండా ఈ రోజును సద్వినియోగపరచుకోండి. ఈ రోజు ఈ రాశి వారు బ్రహ్మాండమైన శుభ ఫలితాలనే పొందుతారు. ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా చాలా అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. పెద్దల నుండి ఆర్థిక సహాయం, అలాగే వారి దీవెనలు మీకు అందుతాయి. మీరేమైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ కుటుంబ సభ్యులతో బాగా ఆలోచించే నిర్ణయం తీసుకోండి. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.